పిల్లలకి ఇష్టం, పతిగారికి కష్టం, నాకేమో నష్టం అండి. సేమియా ఉప్మా చేసిన రోజు పిల్లలేమో చాలా ఇష్టంగా తింటారు. పతిగారేమో మూతి ముడుచుకొని నాకొద్దు అంటారు. ఎందుకు అనేసి అంటే అది ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, చేతికి కతుక్కుపోతుంది, ఏదో తింటుంటే ఒకలాగా ఉంటుంది అనేసి చెప్పారు. సరే, పతిగారిని మెప్పించడం మన పనే కదా అని మీకు ఎలా కావాలనో చెప్పండి అనేసి అని అడిగాను. పార్టీ ఫంక్షన్లో ట్రై చేస్తారు కదా, పొడి పొడిలాడుతూ పుట్టుకుంటే మల్లెపూలాగా, నోట్లో పెట్టుకుంటే దూదిలాగా ఉండాలి అనేసి, అలా అనేసి రంగంలోకి అయితే దిగి నేను ప్రిపరేషన్ అయితే ఇలా స్టార్ట్ చేశాను. నిజం చెప్తున్నాను, ఈ ప్రిపరేషన్లో నేను తెలుసుకునేది ఏంటంటే పతిగారిని మెప్పించడం కొంచెం కష్టమే, కానీ ఈ సేమియా ఉప్మా చేయడం మటుకు కొంచెం ఈజీ అని అనిపించింది. మీరు కూడా ఇలా మీ పతిగారికి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. సేమియా ఉప్మా మట్టుకు సూపర్ అండి, ముట్టుకుంటే మల్లెపూ లాగానే ఉంది, అంత.